కుడిముక్కున 4 పర్యాయములు శ్వాసను వదలి 4 పర్యాయములు పీల్చి పైన చెప్పిన గాయత్రీ మంత్రములను జపించుట వరకు శ్వాసను నిలుపవలేను. ఒక్కొక్క శ్వాస యందు 11 గాయత్రీ మంత్రముల వంతుగా 4 శ్వాసల యందు 4 11 గాయత్రీ మంత్రములను జపము చేయవలేను. ఇట్లు ఎడమ ముక్కునను మరలా కుడి ఎడమ 2 ముక్కుల ఎందును చేయవలేను. శ్వాసను నిలిపి క్రమేణా కొంచెము కొంచెముగా అభివృద్ధి చేసుకుని పోవలేను. ఇట్లు ప్రతిదినము చేయుచూ వచ్చిన ఎడల దీని వలన ఎటువంటి ఫలము మీకు సిద్ధించును? ప్రతిదినము మీరు చేయుచూ వచ్చడి పుణ్య పాపములు అన్నియు భస్మమైపోవును. కిందటి జన్మములలో శేషముగా నిలుచుచూ వచ్చిన మీ పుణ్యపాపముల యొక్క బస్తాల వద్దకు వెళ్ళి వాటిని కూడా కొంత కొంతగా భస్మము అనగా నేడు చేసిన పుణ్య పాపములను భస్మము చేసి ఆయానాడు మిగులుచూ వచ్చుచున్న gayatrimantra జ్వాలాగ్ని మీ యొక్క సంచితము అనడి బస్తాలలో ప్రవేశించి వాటిని కూడా కొంత కొంతగా భస్మము చేయుచూ వచ్చి కడపట మీ సంచితము అనడి బస్తాలను అన్నింటినీ పూర్తిగా భస్మము చేసివేయి.